కేటీఆర్ సోషల్ మీడియా ఎక్స్ లో చేసిన పోస్ట్ పై IT మంత్రి శ్రీధర్ బాబు కామెంట్స్ చేశారు. ఎవరు తెలివితేటలు చూపిస్తున్నారో ప్రత్యక్షంగా కనబడుతోందని అన్నారు. బీఆర్ఎస్ అంతర్గత సమస్యలను ఆ పార్టీ నేతలే పరిష్కరించుకోవాలన్నారు. గాంధీ తాను బీఆర్ఎస్ ఎమ్మెల్యే అని చెబుతున్న కాంగ్రెస్ పై నెపం వేయడాన్ని ప్రజలంతా గమనిస్తున్నారన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ప్రతిపక్షాలు దెబ్బతీసే యత్నం చేస్తున్నాయని ఆరోపించారు శ్రీధర్ బాబు.
వారి పార్టీ ఎమ్మెల్యేనే, నేను ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేనని చెప్పిండు. ఎవరు చెప్పిండ్రు? అరికెపూడి గాంధీ గారు ఏ పార్టీ అని చెప్పిండ్రు. ఈరోజు వారు మాటలు మీకు సంబంధించిన అంశాల విషయం మీరు తలదూర్స్తున్నట్టు మేము తలదూర్చం. ఈరోజు మేము కూడా చెప్తా ఉన్నాం, నిన్న కూడా చెప్పింది అదే. మీలో మీ పార్టీలో ఉన్న అంతర్గత విభేదాలకు సంబంధించి మీరు సమస్యను పరిష్కారం చేసుకోవాలి. అది మా పార్టీపై మెప్పటం చేస్తూ ఉంటే ప్రజలందరూ గమనిస్తున్నామని చెప్పినాం ప్రత్యక్షంగా. ఇంకేం చెప్పలేదు, ప్రజలే చెప్తారు ఎవరు తెలియగలవారు. కానీ ఈ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీసే ప్రయత్నం కొన్ని ప్రతిపక్షాలు ప్రత్యేకంగా చేస్తూ ఉన్న సందర్భాలు కనబడతా ఉన్న తరుణంలో ఏదేమైనప్పటికీ హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని కాపాడతాం.
అతి తెలివి మంత్రి గారు అంటూ శ్రీధర్ బాబును ఉద్దేశించి కేటీఆర్ ట్వీట్ చేయడంతో కలకలం రేగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్ల చుట్టూ వారికి కాంగ్రెస్ కండువాలు కప్పిందెవరు? నీతిమాలిన రాజకీయాలు, నాటకాలు దేనికంటూ కేటీఆర్ ప్రశ్నలు సంధించారు. అతి తెలివితో హైకోర్టును మోసం చేద్దామనుకుంటున్నారా? కానీ ప్రజలన్నీ గమనిస్తున్నారని కేటీఆర్ ట్వీట్ చేయడంతో శ్రీధర్ బాబు కౌంటర్ ఇచ్చారు.